Our God is wonder working God when we pray genuinely. దేవుని సన్నిధిలో మనం హృదయపూర్వకంగా ప్రార్థన చేసినప్పుడు, యథార్థంగా ప్రార్థించే దేవుడు మన ప్రార్థన వింటాడు. ఆంతర్యపురుషుని యందు మనం శక్తి కలిగి ఉండాలి అంటే ప్రార్థనలో ఎల్లప్పుడూ మీరు ఎలా ఉండండి? మెలకువగా ఉండండి, మెలకువగా ఉండండి. ఎప్పుడో మాట చెబుతుంటానో మరొకసారి మన గమనంలో జ్ఞాపకం తెచ్చుకుందాం. Less prayer, less power. అందరూ చెప్పండి, less prayer, less power. More prayer, more power. ఇప్పుడు మూడోది మీరు అందరూ పూరించాలా? No prayer, no power. ఎందుకు కొన్నిసార్లు దురాత్మ శక్తుల ప్రాబల్యాన్ని జయించలేకపోతున్నావు? ప్రస్తుత లోకాన్ని ప్రేరేపిస్తున్న సాతాను శక్తుల యొక్క ప్రాబల్యాన్ని ఎందుకు జయించలేకపోతున్నావు? అపవాది నిన్ను నిరాశకు నిస్పృహకు గురి చేస్తుంటే ఎందుకు అపవాదికి నువ్వు చోటిస్తున్నావు అంటే ఆంతర పురుషుల్లో శక్తి లేదు, ప్రార్థన లేదు కాబట్టి. ప్రార్థన చేయి. దేవుడు చూస్తున్నాడని ప్రార్థన చేయి. ప్రభు గమనిస్తున్నాడని ప్రార్థన చేయి. ఆయన ఈ ప్రార్థన వింటున్నాడని విశ్వాసంతో ప్రార్థించే. అప్పుడు కదా నువ్వు బలం పొందేది, దేవునిలో కొనసాగేది. నీ భర్త ఇంకా ప్రభువుని అంగీకరించలేదా? చేయి, ప్రార్థించే. నీ భర్త మార్పు కోసం ప్రార్థించే. కానీ ఆయన మారడండి వెస్లీ గారు, ఆమె మారదండి, నా భార్య అస్సలు మారదండి, మీరు ఆమె గురించి నన్ను ప్రార్థన చేయమని అడగండి అన్నాడు ఒక ఆయన. నా భార్యలో అసలు మార్పు లేదండి అంటే ప్రార్థన చేయ బ్రదర్ అంటే ఆయన అన్నాడు, ఆమె అసలు మారదండి అంటే ఆవిడ మారడం ఈయనకి ఇష్టం లేదన్నట్టుగా ఉంది ఇప్పుడు పరిస్థితి అక్కడ. పిల్లలు మారరండి. Don't ever say that. Pray for that. చేయి, ప్రార్థించే బలంగా. హడ్సన్ టేలర్ ప్రభువులో చాలా బలంగా వానబడ్డానికి కారణం తన తల్లి చేసిన